Hi friends, welcome back to my channel. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని ఆల్ అని క్లిక్ చేస్తే నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా వీడియో ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. అలాగే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియోస్ అనేవి మరికొంతమందికి రికమెండ్ అవుతాయి. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. భక్తి సముద్రంలో మునిగినప్పుడు ఈ ప్రపంచం మరొక నీటి బిందువులా కనిపిస్తుంది. పరిస్థితులకు ఆత్మ, ప్రజలకు మత్తుమందు, భౌతికంగా అనారోగ్యవంతుడికి ఏ మతము అంగీకారము కాదు. నాటకం అన్ని కళల్లోకి కష్టతరమైనది. ప్రపంచంలో నిస్వార్థమైన పవిత్రమైన ప్రేమ తల్లి వద్ద నుండే పొందగలం. తల్లి సాక్షాత్తు ఈ భూమిపై అవతరించిన దైవం. దానం చేయడం మన భాగ్యం. అది తెలుసుకోవడం వలనే మనం అభివృద్ధి చెందుతున్నాము. అవివేకంతో మనిషి తనను తాను ఆనందమయుణ్ణిగా చేసుకోగలనని భావిస్తాడు. కానీ అనేక సంవత్సరాలు కొట్టుమిట్టాడి స్వార్థపరతను చంపుకోవడమే నిజమైన సౌఖ్యమని, తన సౌఖ్యం తన చేతిలో ఉన్నదేగా అని ఇతరుల చేతుల్లో లేదని గ్రహిస్తాడు. ప్రపంచంలో కోర్కెలే లేని మూర్ఖులు ఉంటారు. దానికి కారణం వాళ్ళ మెదడు లోపభూయిష్టము కావడం. అసత్యం కన్నా సత్యం అనంత రెట్లు బరువైనది. మంచితనం కూడా అంతే. స్వార్థం లేకుండా ఉండడమే అన్ని నీతులలోకి గొప్ప నీతి. స్వార్థంతో నిండిన ప్రతి పని గమ్యాన్ని చేరడానికి అంతరాయం కలిగిస్తుంది. పవిత్రత, సత్యసంధత నీలో నెలకొంటే అన్నీ సవ్యంగా జరుగుతాయి. నీలాంటి వందల మంది మనకు కావాలి. వారు సమాజం మీదకు దూకి దానిని అదరగొట్టాలి. నా సోదరులారా, మనం పేదలం, అనామకులం. కానీ అత్యున్నత స్థితిలోని వారికి సదా అవే పరికరాలైనాయి.
సిరి సంపదలు మంచితనాన్ని తీసుకురావు, మంచితనం మాత్రం అభిమానాన్ని, దీవెనలను తీసుకొస్తుంది. నీ ఆశయ సాధనలో వెయ్యిసార్లు విఫలం చెందినా ప్రయత్నం విరమించకు. మన గురించి మనం ఆలోచించుకోవడమే స్వార్థం, అదే మహాపాపం. ఒక ఆదర్శాన్ని నమ్మిన వ్యక్తి వెయ్యి తప్పులు చేస్తే, ఏ ఆదర్శమూ లేని మనిషి యాభై వేల తప్పులు చేస్తాడు. పేదల కోసం, పీడిత ప్రజల కోసం ఎవరి హృదయం ద్రవిస్తుందో వారే మహాత్ములు. ఇంతకు ముందు కంటే ప్రపంచం నేడు జ్ఞాన సముపార్జనలో మరింత ఐకమత్యంతో ఉంది. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే like, share and subscribe my channel. Thanks for watching friends.